హాయ్ అండి, నమస్తే అందరికీ. నీటి అలల సవ్వడి, భక్తి భావనల సందడి, మూడు నదుల పవిత్ర కలయిక, అదే మన సంగం. Srikakulam జిల్లాలో ఆధ్యాత్మికత శోభను సంతరించుకున్న మహిమాన్విత క్షేత్రం శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయం. Srikakulam జిల్లా Vangara మండలంలోని ఈ సంగం గ్రామానికి ఆ పేరు రావడానికి ప్రధాన కారణం ఇక్కడ జరిగే త్రివేణి సంగమం. నాగావళి, స్వర్ణముఖి మరియు వేగవతి ఈ మూడు జీవనదులు ఇక్కడ ఏకమై ఈ ప్రాంతాన్ని పరమ పవిత్రం చేశాయి. అందుకే దీనిని Uttarandhra కాశీ అని భక్తులు పిలుచుకుంటారు. ఇక్కడ పవిత్ర స్నానం ఆచరిస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయానికి ఈ గొప్ప పౌరాణిక నేపథ్యం ఉంది. ద్వాపరయుగంలో పాండవ అగ్రజుడైన బలరాముడు తీర్థయాత్రలు చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చారని పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయంలో బలరాముడు ప్రతిష్ఠించిన 5 శివలింగాలలో ఈ సంగమేశ్వరలింగం ఒకటని ప్రతీతి. అందుకే ఇది పంచలింగ క్షేత్రాలలో ఒకటిగా వెలుగొందుతోంది. బలరాముడు తన చేతుల మీదుగా ప్రతిష్ఠించిన ఈ లింగాన్ని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఇక్కడ వెలసిన స్వామివారిని సంగమేశ్వరుడు అని ఆప్యాయంగా కొలుస్తారు. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఈ ఆలయం భక్తజన సంద్రంగా మారుతుంది. లక్షలాది మంది భక్తులు సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుంటారు. ఆ సమయంలో జరిగే జాతర, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఈ ప్రాంతానికే వన్నె తెస్తాయి. ప్రకృతి రమణీయతకు, ఆధ్యాత్మిక ప్రశాంతతకు నెలవు ఈ వంగర సంగమేశ్వర స్వామి క్షేత్రం. మీరు ఎప్పుడైనా Srikakulam వైపు వెళ్తే తప్పకుండా ఈ త్రివేణి సంగమాన్ని దర్శించండి. ఆ పరమశివుని కృపకు పాత్రులవ్వండి. సంగమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోనే స్వామివారికి ఎడమవైపున అమ్మవారు ప్రశాంత వదనంతో భక్తులకు దర్శనమిస్తారు. పసుపు కుంకుమలతో విశేష అలంకరణతో శోభాయమానంగా వెలిగిపోతున్న ఈ తల్లిని చూస్తే చాలు మనసులో అలజడులన్నీ తగ్గిపోయి ప్రశాంతత లభిస్తుంది. ఆధ్యాత్మికతతో పాటు ఆనందానికి కూడా కొదవలేదు. రంగుల రాట్నాలు, మిఠాయి కొట్లు, బొమ్మల షాపులతో సంగం తీరం ఒక చిన్నపాటి సిటీలా మారిపోతుంది. రాత్రంతా జాగారం ఉంటూ శివయ్య లీలలు వింటూ సాంస్కృతిక కార్యక్రమాలు తిలకిస్తూ భక్తులు పరవశించిపోతారు. మీరు కూడా ఈ సంగమేశ్వర కృప పొందాలనుకుంటున్నారా? అయితే వంగర సంగమేశ్వర క్షేత్రానికి తప్పక రండి. ఆ బోలాశంకరుని ఆశీస్సులు పొందండి. హరహర మహాదేవ శంభో శంకర. ఇదండి సంగమేశ్వర స్వామి ఆలయం యొక్క చరిత్ర. మరోసారి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సంజీవ్ సైనింగ్ ఆఫ్.